ఆహా
గాజులు
అబ్బా పాపా, నీ అందం చూస్తా ఉంటే నాకే ఇట్లుంది, పెద్ద ఎట్లుందో ఏమో.
ఏం బాబు? అయ్యా
సున్నంకాయ మూత తీసి దగ్గర సంపద అన్నాడు ఏలు పెట్టి ఇప్పుడు.
పెద్దనాయనకి ఎప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయింది బాబు.
పాపా మరి నీ అందం చూస్తా ఉంటే ఆహా లే ఆహా కమ్మలు కావాలన్నా ముంగలు కావాలన్నా కమ్మలు కావాలన్నా ముంగలు కావాలన్నా నువ్వేం కావాలనే రంగమ్మత్త కూతురు, నువ్వేం కావాలనే రంగమ్మ.
ఏమి నువ్వే కావాలిరా రంగమ్మత్త కొడుక, నువ్వే కావాలిరా రంగమ్మత్త
చీరలు కావాలన్నా సైకిల్ కావాలన్నా చీరలు కావాలన్నా సైకిల్ కావాలన్నా
నువ్వే కావాలిరా రంగమ్మత్త కొడుక, నువ్వే కావాలిరా.
తెలపండ్రా స్వామి. ఈ పెద్ద చేది చేది ఏం పద్ధతి అది?
అయ్యా ఏమిరా?
కదా ఆ పెద్ద గోడ కింద కూర్చొని చూడు, అది ఇంత పొడుగు నిక్కరేసుకుని దాంట్లో చేయి పెట్టుకుని నలుపుకుంటున్నాడు.
అయ్యా అయ్యా తీనా బట్ట.
అదేమన్నా ఓవర్ పుట్ట మళ్ళీ తెచ్చుకోవడం తీసేయి.
అయ్యా తీ పెద్ద ఇప్పుడు ఏడ పెడదామన్న దుబ్బితే.
చూడక ఎంత వయసు అయిపోయింది నీ పాపగా.
అయ్యా తీనా బట్ట
అది ఏమన్నా పుట్టమాసి అది నికాలు ఉంటా తీసే బాయ్ తీసే సమయ ఏంటంటే
తీపా. అయ్యా తీర నీ ముసల్లో నాకు సాడిపోయా దుబ్బితే ఏడ పెడదామన్నయ్యా.
యారు పెడతాడు అట్లా బాగా చీరలే ఏమన్నా పద్ధతి చేయలేదు పెద్దది కాదు.
ఏ అయ్యా ఏ మోపర పుట్టది నిజమే రావు పక్కకు ఉంది అదంతా.
పాపా
రారి
ఇంకేం ఒక్కలు నవ్వులు నవ్వులే ఆ బాబు నీ అట్లా రానన్నా వస్తుందా
అయ్యా పోవాల పనన్నా పోతానా?
కాదా పాపా?
ఏమండి?
అయినా నిన్ను ఇలా చూస్తా ఉంటే ఆ చీర కట్టిండి, ఆ రైకు తిండి, మల్లెపూలు పెట్టింటే ఎలా ఉన్నావు తెలుసునా?
ఆ చూస్తా అండి. ఏరా ఎట్లున్నాడు బాబు?
అచ్చము నల్ల చీర
అవునా?
నంచున మళ్ళీ మొగ్గ,
అవునండి.
దీని కోకన కోడి పుంజు మైసూరి లబ్బరి బొమ్మ.
ఏరా?
ఏ అత్తమనల్లా చీర దానంచున మళ్ళీ మొగ్గ, అత్తమనల్లా చీర దానంచున మళ్ళీ మొగ్గ, దీని కోకన కోడి పుంజు మైసూరి లబ్బరి బొమ్మ, దీని కోకన కోడి పుంజు మైసూరి లబ్బరి బొమ్మ. హైదరాబాదులోన
ఏరా?
హైటెక్ సిటీ,
అవునా?
హైటెక్ సిటీలోన ఒకే ఒకసారి హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, సిటీలోన ఆ పాత సున్నము కాదు, హైటెక్ సిటీలోన ఆ పాత సున్నము కాదు.
సిటీలోనా? ఏమి?
పల్లిలోన ఆ మకాలంగడి నాది, ఆ మకాలంగడి నాది, ఆ ముఖాన్ని నీ పుట్టుల ముక్కుల నాది, ఆ ముఖాన్ని.
అయ్యో.
వెళ్ళిపోండి స్వామి. అబ్బా పప్పా
ఏమండి?
మంజునాథ, మంజునాథ్ ఎవరు? అయ్యప్ప. నా నెత్తిన రాయి ఒకటి, నాకు అసలు నెత్తిన ఎందుకు లేవు? ఈ అమ్మగారికి ఎంత చూడండి, నా తలకాయ చూస్తే నాకు తను వచ్చిన కడు. నెత్తిన కొట్టద్దు.
ఏమన్నా హైవే రోడ్ ఇది.
ఎయిర్పోర్ట్ కాదు నాన్న, this is bypass road.
Hari, మరి ఏమి నీ ఆటపాటలు ఇక్కడ?
పాపా, అయినా నిన్ను ఇట్లా చూస్తా ఉంటే, నువ్వు అలా నా కళ్ళ చూస్తా ఉంటే నా.
ఏమండి? చూస్తా అంటే చూస్తా అంటే.